సిలువదారి నిన్ను పిలిచే మధుర భాషతో కలుషమెల్ల కడిగే ప్రభువు ఎంతో ప్రేమతో, ఓ ఎంతో ప్రేమతో. సిలువదారి నిన్ను పిలిచే మధుర భాషతో, ఓ కలుషమెల్ల కడిగే ప్రభువు ఎంతో ప్రేమతో, ఓ ఎంతో ప్రేమతో. Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరఫున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభైవ వచనము. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువుల వారు మరి సిలువకు అప్పజెప్పక ముందు గెత్సేమనే తోటలో ఆయన మరి శిష్యులతో అన్నమాట. ఈ ఈరోజు మనం శ్రమల కాల ధ్యానాల్లోకి ప్రవేశిస్తున్నాం. అంటే లెంట్ సీజన్ చిగురించే అనుభవంలోకి వెళుతున్నాం. ఈ నలభై కాల శ్రమ దినాలు మరి ఫిబ్రవరి పద్దెనిమిది నుండి ఏప్రిల్ నాలుగు వరకు ప్రతి మందిరాల్లో జరుగుతాయి. మందిరాలన్నీ మన కోసం మరి తెరవబడతాయి. ఎందుకు అంటే ఈ నలభై రోజులు మనమందరం కూడా మరి దేవుని యొక్క సన్నిధిలో చేరి, దేవుని మందిరంలో చేరి, మరి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పొందిన ఆ శ్రమలను ధ్యానించుకోవడానికి మనకు ఒక గొప్ప అవకాశం. ప్రియమైన వారారా, ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారి సిలువ ధ్యానాన్ని మనం, సిలువ శ్రమను మనం ఎందుకు ధ్యానించాలంటే, ఆయన మన కోసం ఎంతగా నలగగొట్టబడ్డాడు, మన కోసం ఎంత అవమానం చేయబడ్డాడు, మన కోసం ఎంత బాధను ఓర్చుకున్నాడు, మన కోసం ఆయన ఎంత శ్రమను అనుభవించాడు. వీటన్నిటినీ మనము ధ్యానిస్తే మనం నిజంగా ఈ లోకంలో మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాం? దేవుడు ఎంతో కష్టపడి ఆ రక్షణ మనకిస్తే ఆ రక్షణను మనం ఏం చేస్తున్నాము? ఆ రక్షణ అనుభవాన్ని మనం పొందామా లేదా?
నిజంగా ఈ నలభై దినాల శ్రమల ధ్యానాలు ఒక వ్యక్తిని నలభై రోజులు ఎందుకు పెట్టారంటే, బైబిల్ గ్రంథంలో నలభై రోజులు అనే దానికి పరిపూర్ణం. మోషే మరి పర్వతం మీద యెహోవా దేవుడితో నలభై రాత్రులు ఉన్నాడు, నలభై దినాలు ఉన్నాడు, నలభై రోజులు వర్షాలు, మరి నలభై రోజులు యేసుక్రీస్తు ప్రభులు వారు మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి తరువాత ఆయన మరి సువార్త పరిచర్యను మరి ఆయన ఈ లోకంలో ప్రారంభించాడు. అంటే నలభై దినాల్లో మనం నిజంగా దేవుని సన్నిధిలో అనుభవిస్తే మనం ఎలా తయారవుతామంటే నూతనంగా నూతన ఆత్మను పొంది నూతన బంధ బలము పొంది మనం కూడా మోషే ఎలాగూ ప్రకాశించాడో అలా అవుతాం. నిజం ప్రియులారా, ఈ శ్రమల ధ్యానాల్లో యేసుక్రీస్తు పొందిన శ్రమలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ వాటిని ఆయన ఎలా అనుభవించాడో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాలు నిజంగా కరగాలి. మన జీవితాలు నిజంగా మనం కన్నీరు కార్చాలి. మన జీవితాన్ని ఆయనకు సమర్పించుకోవాలి. అందుకోసం ఈ శ్రమల దినాలు ఏర్పాటు చేశారు. కాబట్టి మీతో మాట్లాడుతున్న మాట అందుకే ఆయన అన్నాడు ఆయన శిష్యులతో. వాళ్ళ శిష్యులు మరి యేసుక్రీస్తు ప్రభువు వారు శ్రమలు అనుభవించడానికి వెళుతూ నిద్ర మరి మీరు ప్రార్థన చేయమని వెళ్ళి ప్రార్థన చేసి తిరిగి వచ్చే లోపల శిష్యులు నిద్రపోతూ ఉన్నారంట. అప్పుడు వారిని లేపి, ఒక్క గడియ నాతో పాటు మేలుకొని ఉండలేరా? ఒక్క ఒక్క గడియ నా కోసం ప్రార్థన చేయలేరా? మెలకువ కలిగి ఉండండి, లేకపోతే మీరు శోధనలో పడిపోతారు అని మరి శిష్యుల్ని హెచ్చరిస్తున్నాడు. నిజమే ప్రియులారా, ఈరోజు మనల్ని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ నలభై రోజుల్లో మనము కూడా ఆయన కోసం మరి కన్నీరు కార్చే అనుభవాన్ని, మన హృదయాన్ని కుమ్మరించే అనుభవంతో మనం గాను మందిరంలో ఆరాధనలో ఉంటే దేవుడు మనకు నూతన శక్తిని ఇస్తాడు. చిగురించే అనుభవాన్ని, నిజమైన పరిపూర్ణమైన క్రైస్తవ అనుభవాన్ని మనకిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. చెప్పబడిన వాక్యాన్ని మీరు దీవించండి. ఇదిగో ప్రభా, ఈ లెంట్ సీజన్లో అయ్యా, ఈ శ్రమల కాలాల్లో మేము ప్రభా నీ యొక్క శిలువ శ్రమలను ధ్యానించుకొని వాటి ద్వారా మా జీవితాల్లో సంపూర్ణమైన మార్పును తీసుకొనొచ్చు ప్రభా. నీ పరిశుద్ధ ఆత్మను పొందడానికి మా అందరి మీద నీ ఆత్మను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.